దేశవ్యాప్తంగా రేపు తలపెట్టిన భారత్ బంద్ ను జయప్రదం చేయండి. ప్రెస్ క్లబ్లో జరిగిన అఖిలపక్ష సమావేశంలో మాట్లాడుతున్న సీఎం సిద్దిపేట జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి.
సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, వామపక్షాలు, కాంగ్రెస్ పార్టీ, రైతు సంఘాల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. కటిక చలిలో దేశ రైతాంగం ఢిల్లీ రాజధానిలో గత పది రోజులుగా కఠోర దీక్షతోటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు చట్టాలను ఉపసంహరించుకోవాలని, రద్దు చేయాలని కోరుతూ జరిగేటువంటి భారత్ బంద్ను సిద్దిపేట ప్రజలు జయప్రదం చేయాలని సిద్దిపేట ప్రజలకు అన్ని పార్టీల వైపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాము. సహకరించాలని, బజార్లు బంద్ చేయాలని, అట్లాగే వెహికల్స్ కానీ లేక ఆటోస్ కానీ బస్సులు కానీ మొత్తం బజార్లో అన్ని అన్ని రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ బంద్లో పాల్గొనాల్సిందిగా అన్ని పార్టీల నుంచి సిద్దిపేట తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే రైతు చట్టాలు కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిందో ఆ రైతు చట్టాలు కనుక అమలు జరిగితే ఒక నాలుగైదు సంవత్సరాలలో రైతన్న వాడు ఈ దేశంలో మిగిలేటువంటి పరిస్థితి లేదు. అంత దుర్మార్గంగా, అంత కిరాతకంగా, అంత నిర్బంధంగా ఇవాళ ఈ బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. తక్షణమే గనక ఈ రైతు చట్టాలను రద్దుపరచకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి రైతులు ఈ ప్రభుత్వం మీద, ఈ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద తిరుగుబాటు అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నారు.